చిరుగాలి ఆగిపోవే అలికిడి చేయక, ఏకాంతం కోరుకుంది మనసుల కలయిక. చిరుగాలి ఆగిపోవే అలికిడి చేయక, ఏకాంతం కోరుకుంది మనసుల కలయిక.
ఇరు కన్నులలో ఒక కడలి అలా గగనము తడిమిన వేళ.
గగనము అందరికీ నమస్కారం. నేను సమీర భరద్వాజ్ని. టీవీ నైన్ వారు మధుర శ్రీధర్ గారు కలిసి నిర్మిస్తున్న రామరాజ్ గారు దర్శకత్వం వహిస్తున్న చిత్రం ఒక మనసు. ఈ సినిమా కోసం Niharika కొణిదల అండ్ naga Shourya హీరో హీరోయిన్లుగా నటించడం జరుగుతుంది. Niharika కొణిదల హీరోయిన్గా ఇంట్రడ్యూస్ అవుతుంది అని తెలిసినప్పుడు నేను చాలా ఎగ్జైట్ అయ్యాను. ఎందుకంటే తన టీవీ షోస్ నేను చాలా వరకు ఫాలో అయ్యాను. సో అలాంటిది తన ఫస్ట్ మూవీలో నేను పాట పాడడం, నేను భాగం అవడం చాలా ఆనందంగా ఉంది. అందులో ఇంత మంచి ఫీల్ గుడ్ ఫిల్మ్లో నేను భాగం అవడం చాలా సంతోషంగా ఉంది. ఈ మూవీ మ్యూజిక్ గురించి మాట్లాడాలంటే సునీల్ కశ్యప్ గారు, ఆయన ఆల్రెడీ మెలోడీస్కి పెట్టింది పేరు. అలాంటిది ఆయన ఈ మూవీకి చాలా మంచి మ్యూజిక్ అందించారు. ఆయన దగ్గర నేను పాడడం ఇదే మొదటిసారి. అండ్ ముఖ్యంగా తెలుసా తెలుసా లాంటి మెలోడీ తర్వాత మళ్ళీ నాకు మంచి మెలోడీ ఈ సినిమా రూపంలో అంది అందడం చాలా ఆనందంగా ఉంది, అదృష్టంగా భావిస్తున్నాను. అండ్ ఈ నేను పాడిన చిరుగాలి ఆగిపోయే పాటకి రామజోగయ్య శాస్త్రి గారు అద్భుతమైన లిరిక్స్ అందించారు. ఈ పాట లిరిక్స్ చాలా మనసుకి హత్తుకుపోయేలాగా ఉంటాయి. ముఖ్యంగా ఆత్మాదేహము కలిసే సంగమం, ఆ జన్మాంతము విడిబడని బంధనం. ముఖ్యంగా ఈ రెండు లైన్లు నాకు చాలా ఇష్టం. ఎందుకో చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఈ మూవీ మ్యూజిక్ పరంగానే కాకుండా ఆల్రెడీ విజువల్స్ కూడా రిలీజ్ అయిపోయాయి. అండ్ చాలా మంచి జనాదరణ పొందుతుంది. విజువల్స్ అన్నీ చాలా బాగున్నాయని అందరూ చెప్తున్నారు. సో ఈ మూవీ ఈ సమ్మర్ ఈ ట్వంటీ ఫోర్త్ రిలీజ్ అవుతుంది. అందరూ బాగా ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంచి సూదింగ్ ఫీల్ గుడ్ మూవీగా ఇది ఇది ఉండిపోతుంది ఈ సమ్మర్కి. సో మీ అందరిలాగానే నేను కూడా చాలా ఎక్సైటెడ్గా వెయిట్ చేస్తున్నాను మూవీ రిలీజ్ కోసం. And I wish all the best and good luck to the entire team of Oka Manasu.
చిరుగాలి ఆగిపోవే అలికిడి చేయక, ఏకాంతం కోరుకుంది మనసుల కలయిక.
ఇరు కన్నులలో ఒక కడలి అలా చెరి సగములుగా ముడిపడిన కల గగనము తడిమిన వేళ.
గగనము తడి.
ఇష్టం గట్టిగుంటుందమ్మాయి.